చిన్న చిన్న వేషాలైనా ఒప్పుకున్నారు. కష్టాలను గుండెల్లో గూడు కట్టుకున్న బాధను మర్చిపోవడానికి వ్యసనాలకు బానిసగా మారారు. ఆస్తులను, అయిన వారిని, సినిమాల్లో అవకాశాలను అన్నింటినీ పోగొట్టుకుని జీవోత్సవంలా ఓ రోజున హఠాత్తుగా కోమాలోకి జారిపోయారు. ఎన్నో నెలల పాటు ఆసుపత్రిలో కోమాలో ఉండి చివరికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున సావిత్రి కన్నుమూశారు. దాంతో తెలుగు సినీ చరిత్రలో ఒక శకం ముగిసినట్లయింది. అయితే సావిత్రమ్మ ఇంత విషాదాన్ని అనుభవించడానికి ఆమె భర్త జెమినీ గణేష్నే కారణమని ఫిల్మ్ నగర్లో ఇప్పటికీ అనుకుంటూ ఉంటారు. జెమినీ మరో యువతితో తిరగడం చూసి తట్టుకోలేకపోవడంతో పాటు చిత్ర నిర్మాణం విషయంలో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇలా అన్నీ ఒకేసారి చుట్టుముట్టడంతో సావిత్రమ్మ గుక్క తిప్పుకోలేకపోయారని ఆమెతో పాటు నటించిన వారు, సన్నిహితులు ఇప్పటికీ అంటూ ఉంటారు. ఆమె నటన జీవితం ఒక గ్రంథాలయం. కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన వారు నటన, వ్యక్తిత్వం జీవితంలో ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో సావిత్రమ్మను చూసి.